ఈ చేతి పని ఆమెకి ఎన్నిసార్లు చెప్పినా ఆమెకు వచ్చినట్టు చేసిద్ది కానీ నాకు నచ్చినట్టు చేయదు. అలాగని ఆమెం గొప్పగా చేయదులే కానీ అసలు కాజాలు ఉంటాయి. ఎన్నిసార్లు వెళ్ళి చూపించాను, ఇలా కాదమ్మా ఇలా చెయ్యి నీట్గా ఉంటాయి, నీకు దారం వేస్ట్ కాదు, నీకు వేయడానికి కూడా ఈజీ అన్నా కూడా ఆమెకి వచ్చినట్టే చేసిద్ది కానీ నీట్గా మాత్రం చేయదు. మళ్ళీ ఆమె చేసే వాటికి గుర్తులు కూడా పెట్టియ్యాలి, అయినా కూడా ఆమె అంతే చేస్తుంది. ఇంకెందుకులే ఎన్నిసార్లు చెప్పినా మారటలేదని చెప్పి నేనే చేతి పని చేసుకుందాంలే అని చేసేసుకుంటున్నాను. కొంచెం టైం ఎక్స్ట్రా పట్టిద్ది అంతే, మనమేం అంత ఫాస్ట్గా కుట్టేయం కదా, అయినప్పటికీ అవుతాయి, కుట్టగలిగినప్పటికీ కుడతాంలే అని చెప్పేసి నేనే నేనే చేతి పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా జాంకాయలు తిందాంలే అని చెప్పేసి ఇంట్లో మా వారు జాంకాయలు తేవద్దంటే తీసుకొచ్చాడు ఈసారి. పురుగులు అసలు ఎంత లొకలొకలాడుతున్నాయి తెల్లగా, రెండు కాయల్లో ఇటు ఇప్పుడు కోసిపెట్టిన రెండు కాయల్లో మొత్తం పురుగులే. అవి చూస్తుంటే ఈ మిగతా కాయలు కూడా తినబుద్ధి కావట్లేదు. ఇప్పుడు నేను కోసే కాయలు కూడా పురుగులు ఉండయేమని చెప్పేసి విత్తనాలన్నీ కూడా తీసేసి పరీక్షగా చూసి ఆ విత్తనాలు తీసేసి మిగతా పార్ట్ వరకు తిన్నామన్నమాట. వరస్ట్ టేస్ట్ కూడా లేవు, సప్పగా ఉన్నాయి. జాంకాయ తిన్నామని ఫీలింగే లేదు నాకు. అస్సలు బయట కొనుక్కొని జాంకాయ తినాలంటేనే ప్రాణం ఒప్పదు. అట్లాంటిది మా వారేమో ఈసారి ఎందుకనో బయట కొనుక్కొచ్చారు. నాకు అసలు మనకి ఇళ్ళకాడ చెట్లు ఉంటాయి కదా, ఇళ్ళకాడ చెట్లు కోసుకొని తింటే బాగానే ఉంటాయి కానీ బజార్లో కొనుక్కొని తినాలంటే ఎందుకనో అస్సలు ఇష్టం కలగదు. ఫస్ట్ నుంచి ఎప్పుడు జాంకాయలు కొనిందే లేదు. అమ్మమ్మ వాళ్ళకు ఉన్నాయి, మాకున్నాయి, అత్తగారింటికి వెళ్ళాక అక్కడ ఉన్నాయి, మాకే ఎక్కువయ్యి ఇరుగు పొరుగు వాళ్ళకి ఇస్తుంటాము, లేదా ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా ఎవరికైనా అంటే ఒకళ్ళ చెట్టు కాపు అయితే అట్లా ఇస్తుంటారు. మా వాకిట్లో వాటర్ చూశారు కదా, ఇంకా తగ్గలేదు, అసలు తగ్గుతాయో తగ్గవో కూడా తెలీదు. ఫుల్గా అంటే మోకాళ్ళకి ఒక బెత్త కింద దాకా ఉన్నాయి ఇంకా వాటరు, అవి ఎప్పుడు తగ్గుతాయో ఏమో తెలియదు. అసలు మేము ఈ దారిలో కూడా నడవట్లేదు. ఇంకా మట్టి పోపిద్దామని చెప్పేసి అదేదో వేస్ట్ ఎల్టీడీ మట్టి ఏదో ఉండిద్దంట, అది పోపిద్దామని చెప్పేసి వేరే వాళ్ళని అడిగితే ఒక స్పాన్సర్ అయితే పోపిస్తామన్నారంట. అదేమో ఎక్కడో పోసారు, మా ఇంటి దాకా రాలేదు. ఇంకా అది అంతవరకు ముందు రోజు వీడియో, ఇదైతే ఈ రోజు వీడియో అనమాట. ఉదయాన్నే ఈరోజు ఊరు వెళ్ళే పని ఉంది. ఖచ్చితంగా నాలుగు గంటలకు మెలుగు వచ్చింది, మూడు ముప్పై తొమ్మిది మూడు యాభై తొమ్మిదికి మెలుగు వచ్చిందిలే, నాలుగైంది టైం చూశారు కదా. ఇంక ఇప్పుడు పని స్టార్ట్ చేస్తే ఏడున్నరకి బండి, మనం ఏడింటికల్లా వెళ్ళిపోవాలి. అంటే ఏడింటికల్లా రెడీ అవ్వాలంటే ఇంక ఈ పనులన్నీ ఫినిష్ చేయాలి. నేను ఇల్లులు కూడా కడగల, ఈ రోజు కడగాలి, ఇల్లులు కడగాలి. ఇంకా ఇంట్లో పనులన్నీ ఉంటాయి కదా లేడీస్కి, అందరికీ తెలిసిందే కదా, అంట్లు కడుక్కోవటం అవన్నీ కూడా చేసుకోవాలి. మొత్తానికి ఇల్లు సర్ది చిమ్మాను, అంట్లు కడిగేసాను, స్నానాలు అవి చేసేసి రెడీ అయ్యాం. అయితే పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు, మేమిద్దరమే వెళ్తున్నాం అనమాట. ఏడున్నరకి బండి అయితే ఏడుంబావుకి ఇప్పుడు మేము స్టార్ట్ అయ్యాం ఇంటికాడ నుంచి. ఏడున్నరకి ఖచ్చితంగా బండి ఆల్రెడీ బాపట్ల దాకా వచ్చేసేసింది. ఇప్పుడు మేము వెళ్ళి బండి ఎక్కడానికి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్తున్నాము. టికెట్స్ కొనుక్కోవాలి, రిజర్వేషన్ కూడా ఏం లేదు, ప్లానింగ్ ఏం లేదులే. ఫస్ట్ అందరం వెళ్దాం అనుకున్నాం, తర్వాత మేమిద్దరం అనుకున్నాం, ఒక్కో ఒకసారి ఏమో మా వారు అనుకున్నారు. అట్లా ఒక నెల రోజుల మించి వాయిదా పడతానే వచ్చింది. ఫైనల్లీ ఈరోజు అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడు మా వారు ఇలా ఉన్నారు కదా, లాస్ట్ వరకు చూడండి ఎలా ఉండరు. మేము ఎందుకు వెళ్తున్నామో చెప్తాను.
ఇంకా అదే చెప్తున్నా వీడియోలో కూడా. మా ట్రైన్ అయితే ఫైనల్లీ వచ్చేసేసింది. మేము నేనేమో టికెట్స్ తీసుకున్నాను, బండి వేరే సారి పెట్టి రావాలి. నన్ను డ్రాప్ చేసి తను బండి పెట్టేసేసి మళ్ళీ తను వచ్చేసరికి నేను టికెట్స్ తీసుకొని ప్లాట్ఫారం మీదకి వచ్చేసాను. ఈలోపు మా వారు వచ్చారు, అలాగే బండి కూడా వచ్చేసింది. సీ రాగానే రిజర్వేషన్లు ఎక్కాం కానీ సీట్లు ఖాళీగానే ఉన్నాయి, ఎక్కువ కూర్చున్నాము. కాకపోతే కొంచెం భయం అనమాట, టీసీ వస్తారేమో లేపుతారేమోనని. ఫైనల్లీ విండో సీట్ దొరికింది, ఫుల్ హ్యాపీ. పిల్లలతో పాటు వచ్చామనుకోండి విండో సీట్ నా దాకా రాదనమాట. నేను నేను అని పోటీ పడతా వాళ్ళు విండో సీట్ కాడ కూర్చుంటారు. నాకేమో విండో సీట్ ఇష్టం. ఇప్పుడు మా వారు వచ్చారు కాబట్టి మా వారు అంతగా ఇష్టపడరు అనమాట విండో సీటు. మనకే ఇక విండో సీట్ కాడ కూర్చొని ఆ బయట ప్రకృతి అంతా చూస్తా జర్నీ చేస్తుంటే ఫుల్ హ్యాపీ అనిపించిద్ది అనమాట. ఇంకా మైండ్లో మనకి ఏ ఆలోచనలు కూడా ఉండవు. కాకపోతే అప్పుడప్పుడు చూడకూడని దృశ్యాలు కూడా వస్తుంటాయి, అవి ఇగ్నోర్ చేస్తూ ఉండాలి. ఫైనల్లీ టీసీ వచ్చేసాడు. మా దగ్గర నుంచి అటు వెళ్ళారనమాట. కాకపోతే మమ్మల్ని అడగలేదు, ముందుకెళ్ళారు. ఆ చివరి కనిపిస్తున్నారు చూడండి బ్లాక్ షర్ట్లో. మళ్ళీ వస్తాడేమో అని కొంచెం భయంగా ఉంది. ప్రస్తుతానికైతే మా దగ్గరికి రాకుండా ఉంటే బాగుండు అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే మళ్ళీ సీట్లలో నుంచి లేపేయటం అట్లా ఉండిద్ది కదా. ఇక మాకు కావలి దాకా ఒంగోలులో టీసీ వచ్చింది. ఇప్పుడు కావలి వచ్చాక ఒక ఫిఫ్టీ మెంబర్స్ స్వాములు అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్నారుగా వాళ్ళు వచ్చారు. మా ఆ సీట్లు వాళ్ళ అంటే వాళ్ళు లేపేశారు. ఇంకా మాకు మా వారికి ఒకసాట నేను ఒకసాటకి సీట్లు ఖాళీగా ఉంటే నిలబడేమి జర్నీ చేయలేదు. మేము ఎక్కిన కాడి నుంచి కూర్చొని ఎక్కడో సీట్లు కూర్చొని జర్నీ అయితే చేసాము. అసలు స్వాములు ఎక్కుతున్నారు అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని ఎంతమంది ప్రతి ఊర్లో, సింగరాయకొండ, మళ్ళీ ఒంగోలు, కావలి ఇవన్నీ కూడా ఎక్కుతున్నారు. ఇంకా ఇక్కడ మనం దిగాక నెల్లూరులో ఒక పండగ వాతావరణం లాగా ఉంది. మొత్తం స్వాములే. అసలు ఆ స్వాములు ఎమ్మట వాళ్ళని డ్రాప్ చేయడానికి వచ్చిన భక్తులు ఉంటారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అట్లా స్వాముల్ని వస్తుంటారు కదా ట్రైన్ ఎక్కుతుంటే. అసలు చూడండి ఒక్కొక్క డోర్ దగ్గర ఎంతమంది జనం ఉన్నారు. నాకైతే భలే సంతోషం వేసింది ఆ స్వాములందరినీ చూసేసరికి. ఇక నెక్స్ట్ రైలు దిగేసి నడుచుకుంటా మా చెల్లెళ్ళ ఇంటికి వచ్చేసాము. మా చెల్లెళ్ళ ఇంటికి వచ్చేసరికి టిఫిన్ తీసుకొచ్చి పెట్టారు మా కోసం. నా కోసమేమో కట్ పొంగల్, మా వారికేమో దోశ. నాకు కట్ పొంగల్ ఇష్టం అని చెప్పేసి నా కోసం తెప్పించారంట బయట నుంచి. చట్నీ వేసుకొని తింటుంటే సూపర్గా ఉంది. ఇంకా మా వారికేమో దోశలు, ఆయనకి ఇష్టం ఉండదు కట్ పొంగలి, దోశలు కానీ ఇడ్లీ కానీ అలా ఇష్టం, కానీ కట్ పొంగల్ జోలికి రారనమాట. ఇంకా నా కోసం కూడా దోశలు తెప్పించారు. కట్ పొంగలి దోశలు తినేసాను. మా వారు దోశలు తింటున్నారు. ఇంక మా చెల్లెలు కూడా రెడీ అయితే అందరం కలిసి బయలుదేరాలన్నమాట. ఇంకా మా చెల్లి ఇంకా కూర్చున్నాక వాళ్ళు రెడీ అవుతుంటే కొన్ని డ్రెస్సులు అయితే చూపించింది, క్రాఫ్ట్ బజార్లో తీసుకున్నాను అని చెప్పేసి. ఆ డ్రెస్సులన్నీ కూడా నేను షార్ట్ వీడియోలో పెడతాను, ఆ వీడియోలో చూడండి. ఈ వీడియో లాంగ్ వీడియో అయితే తెలియదు, ఎందుకంటే టైం లేదనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి లేట్ అయిపోయిద్ది అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళాలని చెప్పేసి బయలుదేరి వచ్చేసాం. ఆటో మాట్లాడుకున్నాం. ఇక్కడ ఇంటి దగ్గర నుంచి గుడి దగ్గరికి ఆటో మాట్లాడేసుకున్నాం డైరెక్ట్గా.
గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మేము ఇక్కడికి వచ్చేసరికి పదకొండున్నర పన్నెండు ఆ మధ్యలో అవుతుంది టైము. ఇక ఆటో దిగేసి లోకల్ లోపలికి వెళ్ళిపోయి మా వారేమో మేము ఎందుకు వచ్చామంటే మా వారికి గుండు కొట్టించడానికి అనమాట. ఎప్పుడు మించో అనుకున్నారు వెళ్ళి ఎంటికలు ఇచ్చేసి రావాలని చెప్పేసి. ఎప్పటికప్పుడు ఒక వన్ మంత్ నుంచి వాయిదా పడుతుంది. ఫైనల్లీ అది ఈ రోజుకి కుదిరిందనమాట. విడి రోజుల్లో వెళ్ళడానికేమో పిల్లల స్కూళ్ళు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా ఈరోజు సండే కాబట్టి ఈ రోజు అయితే వచ్చాము. పెద్దగా జనమేం లేరు. మేము వెళ్ళేసరికి ఖచ్చితంగా స్వామివారికి హారతి ఇస్తున్నారు. ఆ స్టార్టింగ్లో జనం అయితే అందరూ అక్కడ నుంచి ఉన్నారు. మేము వెళ్ళడం వెళ్ళడమే హారతి దర్శనం బయట నుంచే చేసుకున్నాము. మా వారేమో ఇంకా టికెట్ తీసుకొని గుండు కొట్టించుకొని, ఇగో చూడండి గుండు కొట్టించుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చారు. ఇక్కడ కాసేపు వెయిట్ చేసాం, దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చాం. అంటే దర్శనం అంటే క్యూలోకి వెళ్ళలేదు, బయటికి సోమవారం కనిపిస్తున్నారు. అలా ఈ బొడ్డామేమో గుండు బాస్, పెద్దనాన్న గుండు బాస్ అంటుంది. కాకపోతే వాయిస్ ఇక్కడ దాకా రావట్లే. నేను లేకపోతే మా బొడ్డమ్మాయి మాటలు పెట్టేదాన్ని. అక్కడ నుంచొని చూస్తున్నా, అమ్మ రా చూద్దాం అని చెప్పేసి. ఇంక మా వారు గుండు కొట్టించేసుకున్నాక స్నానమై చేసేసి, చూశారు కదా మా వారు గుండుతో బాగున్నారో జుట్టుతో బాగున్నారో కూడా కామెంట్ చేయండి. నేను జుట్టుతో ఉన్నప్పుడు ఫోటో ఒకటి తీద్దాం అనుకున్నాను, అస్సలు నాకు గుర్తే లేదనమాట. ఏ జర్నీ అంతా కూడా కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉండేసరికి లేదు. ఇంకా గుండు చేర్చుకొని వచ్చాక దర్శనం అయితే చేసుకున్నాం. ఇక్కడ కార్తీక మాసం కదా, పూజలు అయితే భలే చేస్తున్నారు. ఇక్కడికి వచ్చాక శివాలయంలో కాకుండా ఇక్కడ కూడా చేస్తారని ఇంక నేనైతే ఇక్కడ కొన్ని దీపాలు అయితే కొండెక్కుంటే అవన్నీ కూడా వెలిగిస్తున్నాను అనమాట. ఆ పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంది, అక్కడ దర్శనం చేసుకున్నాం. ఆ పక్కన పుట్ట కూడా ఉంది. ఆ పుట్ట దగ్గరికి వెళ్తే స్వామివారు అయితే భలే చక్కగా, అంటే పంతులు గారు భలే చక్కగా మాట్లాడారు. వెళ్ళ రండమ్మ లోపలికి, చాలామంది అయితే లోపలికి రానీరు మనల్ని, అవన్నీ చేయనీరు కదా. స్వామి పంతులు గారు అయితే లోపలికి రమ్మ, పుట్ట దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టుకోండి, పువ్వులు తీసుకోండి, అవన్నీ కూడా చాలా బాగా చెప్పారనమాట. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి వెంకటస్వామి గుడి కాడ మనకి అదేంటిది భోజనం పెడతారు కదా, భోంచేసేసి వేరే దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. మేము పినాకినికి వెళ్ళాం కదా ఉదయాన్నే, సాయంత్రం మళ్ళీ వచ్చేద్దాం అనుకున్నాం. ఇదిగో చూడండి మేము వచ్చేసాం. ఇదే అసలు మేము అనుకోకుండా వచ్చాము. ఈరోజు మమ్మల్ని శివయ్య, అసలు నేను కార్తీక మాసంలో శివయ్య అదే శివాలయానికే వెళ్ళలేదని ఫీల్ అవుతా ఉన్నా. ఈరోజు మమ్మల్ని శివయ్య పిలిచారనమాట. అడవిలో శివలింగం అంటే ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? వింటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఈ ఊరు అంటే ఈ అడవిలో శివాలయం గుడికి ఎవరైనా ఎల్లుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నాకు ఆ శివయ్యని చూశాక ఎంత హ్యాపీ అనిపించిందో అంటే ఫేస్తో శివలింగం నేను ఇంతవరకు చూడలేదనమాట. నార్మల్గా శివలింగ ఆకారంలో చూడటమే కానీ ఫేస్తో శివలింగం చూడటం ఇదే ఫస్ట్ టైం నాకైతే. అది కూడా ఇట్లా ఓపెన్ ప్లేస్లో ఉండటం, మర్రి చెట్టు కింద, అసలు అక్కడంతా కూడా పూజ చేసి ఎంత బాగుందో. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను.